వేదమే వ్యాసుడు, వ్యాసుడే వేదం. వేదమునకు పరమార్థమైనటువంటి యథార్థ తత్వము నారాయణుడు వ్యాసుడే. వ్యాసుని యొక్క పరమార్థ స్వరూపమైనటువంటి అవతారం ఎవరిది అంటే నారాయణుడిది. ఆయన వేదస్వరూపుడు, వేదములు ఉగ్గడిస్తున్న మహాపురుషుడు ఆయన. అలాగనే ఆ వేదములను నిధి అయినటువంటి వాడు. అంటే వేదంలో లేదు వేదాలలో ఆయనకి తెలియని అంటూ ఏమీ లేవు, అన్నీ తెలిసినటువంటి వాడు ఆయన. అందుకనే బ్రహ్మనిధయే వాసిష్ఠాయ అని ఈ మాట ప్రత్యేకం ఎందుకు చెప్పారంటే, శ్రీమద్ రామాయణంలో అంతర్భాగంగా చెప్పబడే జ్ఞానవాసిష్ఠ గ్రంథాన్ని వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునకు అయోధ్యలో బోధ చేశాడని. అంటే ఇవాళ ఆయన కొత్తగా రచన చేసి చెప్పింది కాదు, ప్రాచీనతరమై వేదములయందు చెప్పబడినటువంటి బ్రహ్మము అనగా వేదము రెండు రూపాలలో ఉంటే ఒకటి కర్మస్వరూపమని, రెండవది బ్రహ్మస్వరూపమని. కర్మస్వరూపం అంటే మనం సంధ్యావందనం చేసుకునే మంత్రాలు మొదలుకొని మహాయాగాదులు నిర్వహించేంత వరకు చేసేటువంటి యాగములలో ఉపయోగపడే మంత్రభాగం, ఇది కర్మభాగం. ఉపనిషత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చరమ భాగంగా చెప్పబడినటువంటివి శృతి శిరస్సులు అని పేరు. సర్వస్య గాత్రస్య శిరఃప్రధానం. శరీరానికి అంతటికి ప్రధానమైంది ఏది? శిరస్సేగా. ఎందుకు శిరస్సు అంత గొప్పదన్నారు? కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి, ముక్కులు వాసనను గ్రహిస్తాయి, నాలుక రుచి తెలుసుకుంటుంది, గిల్లితే చర్మానికి నొప్పి తెలుస్తుంది. అంటే ఈ జ్ఞానమంతా ఎక్కడున్నది? ఈ పై భాగంలోనే ఉన్నది. కాకపోతే చర్మం కింద కూడా ఉంది కాబట్టి అక్కడ కూడా గిల్లితే తెలియచ్చు, అది వేరే విషయం. కానీ మీకు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ రూపమైనటువంటి సమగ్రములైన విషయములను తెలుసుకోవాలంటే ఉపయోగపడే ఇంద్రియ శక్తులన్నీ సరస్సులో ఉన్నాయి గనక, అంటే వేదంలో ఈ చెప్పబడేటువంటి కర్మలను అనుష్ఠించడం వలన ఏ పరమేశ్వరుడు సంతృప్తుడవుతాడో అట్టి పరమేశ్వర నిరూపణం చేసిన భాగం వేదంలోని చరమ భాగం, వాటికి ఉపనిషత్తులు అని పేరు. ఈ వేదములన్నీ ఉపనిషత్తులతో సహా ఆయనలో ఇమిడిపోయి ఉన్నాయి. వేదవ్యాసుడు is equal to వేదములు, వేదములు is equal to వేదవ్యాసుడు. ఇంతకు మించి మనం ఎక్కువ వివరణ చెప్పక్కర్లేదు. ఈ సంప్రదాయంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక తత్వమైతే ఉన్నదో, అంటే అర్ధబ్రహ్మస్వరూపం అంటారు. తస్య వాచక ప్రణవ, తస్య పరబ్రహ్మణ వాచక శబ్ద ప్రణవ ఓం అది.
మరి అర్థమేమిటి అన్నారు? ఈ ఓంకారము చేత ప్రతిపాదనము చేయబడుతున్నటువంటి అకార ఉకార మకారాత్మకమైన బ్రహ్మ vishnu శివాత్మకమైన నాదబృందు కళ అతీతమైనటువంటి ఏ బ్రహ్మతత్వమైతే ఉన్నదో అట్టి బ్రహ్మతత్వమే. ఒకటి సగుణ బ్రహ్మము, రెండవది నిర్గుణ బ్రహ్మము. నిర్గుణ బ్రహ్మ నిరూపణం చేసిన ఉపనిషద్భాగములలో అర్ధస్వరూపుడుగా చెప్పబడుతున్నటువంటి వాటితో సహా అన్నీ తెలిసినటువంటి వాడు. అక్కడ అవి అవసరం కనుక ఉపనిషద్బోధ చేశాడు రామునకు. ఇక్కడ రెండు స్వరూపములను మహాభారతాఖ్యానంలో వేదవ్యాస మహర్షి అందించారు. అందుకని వాసిష్ఠాయ నమో నమః, వశిష్ఠుల వారికి నేను నమస్కారం చేస్తున్నాను. వశిష్ఠ వంశంలో జన్మించినటువంటి వశిష్ఠస్య గోత్ర అపత్యం పుమాన్ వాసిష్ఠ, వాసిష్ఠాయ అంటే వేదవ్యాసాయ నమః. ఇది ఈ శ్లోకం. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం, రామాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా వచ్చాడని కూడా రాడని కూడా ఆయనకేం అక్కర్లే. ఆయన కోసం మనం వెళ్తున్నామా, మన కోసం అక్కడికి వెళ్తున్నామా? మన కోసమే అక్కడికి వెళ్తున్నాం కనుక అక్కడేమి తపస్సు లేదు. కానీ గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, ఆ భగవంతుని గురించి తెలియచెప్పిన వేదవ్యాసుల్ని మనం మనస్సులో మననం చేసుకోవాలి. వేదస్వరూపమైన వేదార్థ స్వరూపమైనటువంటి పరబ్రహ్మమును నిరూపణం చేసినటువంటి వాడు ఆయన. అందుకని వ్యాసుల వారిని మనఃపూర్వకంగా నమస్కారం చేయాలి. వ్యాస హృదయం తెలుసుకోవాలి. ఇక వ్యాస స్వరూపం ఎలాంటిదో తెలుసుకోవాలి. అభ్రశ్యామఘా పింగజటాబద్ధ కలాపఘ ప్రాంసుర్దండీ కృష్ణమృగత్వత్పరిధానఘ సర్వాన్ లోకాన్ పావయాన కవిముఖ్య పారాశర్య పర్వసు రూపం వివృణోతు. అభ్రశ్యామ అంటే మేఘము వంటి నీలవర్ణం కలిగినటువంటి వాడు, శ్యామల వర్ణ శోభితుడు అని. కృష్ణుణ్ణి ఏ వర్ణంతో పిలుస్తాం? నవనీల మేఘ శ్యామల కోమల శరీరుడు అని కదా. ఆ కృష్ణుడే ఈ వేదవ్యాసుడు. రూపభేదం, ఇక్కడ ఒకలాగా ఉన్నాడు, అక్కడ ఒకలాగా ఉన్నాడు, కానీ ఆ రంగు మాత్రం ఒకటి. అభ్రశ్యామఘ పింగజటాబద్ధ కలాపగ. పొద్దున్న స్నానం, మధ్యాహ్న స్నానం, రాత్రి స్నానం, అర్ధరాత్రి స్నానం, షట్కాలార్చనం, అబ్బో ఎన్ని ఎన్ని చేశారో. చేసినప్పుడల్లా మునక వేయడం రావడం, మనలాగా నూనె పెట్టుకోవడం కానీ, తలకాయ దువ్వుకోవడం కానీ, అలంకారాలు చేసుకోవడం కానీ ఏమున్నాయి? స్నానాలు చేసి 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 ఎర్రగా అయిపోయిందట ఆయన జుట్టు. ఇప్పుడు మనం ఉన్నాం అంటే లోకాన్ని విమర్శించడం కోసం కాదు కానివ్వండి, మనం ఏం చేస్తున్నాం? వయోధర్మం ఒకటి ఉన్నది శరీరానికి. శరీరం పెరుగుతున్నది, పెద్దదవుతున్నది. వయోధర్మాన్ని బట్టి భగవంతుడు సూచనలు చేస్తాడు కొన్ని. ఒరే నువ్వు వచ్చిన పని వేరు, చేస్తున్న పని వేరు రాని తల్లి గర్భంలో నుంచి ముందు తలకాయ బయటకు వస్తుంది. తలకాయ బయటకు వచ్చిన దగ్గరే సూచన మొదలు పెడతాడు ఆయన. తల పండిందంటారు. తల పండిందంటే బాగా తెలివి వచ్చిందని ఒక అర్థం, తల పండిందంటే వెంట్రుకలు తెల్లబడుతున్నాయని కూడా ఒక అర్థం. తెల్లబడితే మనం ఏం చేస్తున్నాం? అబ్బెబ్బే మన ముసలాడు అనుకుంటారేమోనని దానికి కాస్త రంగు పులుగుతూ ఉంటాం ఆ చివరి నుంచి ఈ చివరి దాకా. సరే, కొన్నాళ్ళు ఏదో రంగు ఉంటుంది, అది ఎంతకాలం ఉంటుంది? కింద నుంచి వెంట్రుక పెరిగేంత వరకు ఉంటుంది. మళ్ళీ తెల్ల తెల్ల వెంట్రుకలు వస్తాయి, మళ్ళీ రంగు వేస్తాం, మళ్ళీ తెల్ల వెంట్రుకలు వస్తాయి. తర్వాత చివరికి ఏం మిగులుతుందంటే ఈ తెల్ల వెంట్రుకలు పూర్తిగా ఉండవు, ఆ నల్ల వెంట్రుకలు పూర్తిగా ఉండవు, ఎర్రగా తయారైపోతుంది తలకాయ కదా. ఇది మనం అనుభవంలో లోకంలో చూస్తున్నాం కదా. మన వయఃపరిణతి మనకు నిత్యము తెలియచెప్పేటువంటి వాటిలో ఒక భాగము మన శిరస్సున ఏర్పడిన వెంట్రుకలు. దానికి మనం రంగులు ఎన్ని వేసినా దాని పరిణామ దశల్లో దానికి రావలసినటువంటి స్థితి దానికి వస్తూనే ఉంటుంది. దాన్ని జీర్ణం చేసుకోవాలి. శరీరం ఎదగడం కాదు, శరీరంతో పాటు మనస్సు కూడా ఎదగాలి. ఎర్రగా ఉన్నాయి ఆయన వెంట్రుకలు వ్యాసుల వారి అంటే ఎర్రబడేంతగా కర్మానుష్ఠానమునకు స్నానాదులను ఆచరించి దాని యందు అలంకృత భావం లేకుండగా ఉన్నవాడు కనుక ఆయనకి ఎర్రబడ్డాయి. పింగ జటాబద్ధ కలాపగ ప్రాంశు, చాలా పొడవుగా ఆనాడున్నటువంటి మనుష్యులలో చాలా పొడవైనటువంటి రూపంట. అంటే మనం ఈ శ్లోకం చదువుకునేటప్పుడు అలా కళ్ళు మూసుకోగానే ఆ స్వరూపం మనకు అవగతం కావాలి, గోచరం కావాలి. గోచరం కాకపోతే ఏమీ ప్రయోజనం లేదు. అభ్రశ్యామగ పింగ జటాబద్ధ కలాపగ ప్రాంశుగు, చాలా పొడవైనటువంటి దేహం ఉన్నవాడు, దండి దండమును చేతబట్టినటువంటి వాడు. అంటే బ్రహ్మచర్యంలో దండధారణ ఉందే, ఎందుకు ఇస్తున్నారంటే నువ్వు వెళ్ళి అనుష్ఠానం చేసుకునేటప్పుడు నీకు ఏమైనా ఇబ్బందులు కలిగితే దాన్ని తొలగించుకోవడం కోసం దండం. దండీ కృష్ణ మృగత్వక్ పరిధాన, నల్లటి జింక చర్మం, కృష్ణ మృగం, దాని చర్మాన్ని కట్టుకునేవాట ఆయన. అంటే ధోవతి విలువైన ధోవత, విలువ తక్కువ ధోవత, దానికి అంచులు ఎంత ఉన్నాయి, బాగా ఉన్నాయా? కొంతమంది కడుతుంటారు మోకాళ్ళ దాకా అంచులే, నన్ను పోలే అదే ఉండము. విమర్శ కాదు ఇది. మనము ఏ స్వరూపాన్ని గ్రహించాలో దాన్ని గ్రహించకుండా ఏదో ఆటలు ఆడుతున్నాం, నడుస్తున్నాం. ఆ విషయం పక్కన పెడితే ఆయన కృష్ణ మృగాన్ని ధరించారు. మనం కళ్ళు మూసుకోగానే ఆ లేడి చర్మం కట్టుకున్నటువంటి పొడవైనటువంటి శ్యామల నీలమేఘ శ్యామలుడైనటువంటి ఆ స్వరూపం మనకు గోచరం కావాలి.
సర్వాన్ లోకాన్ పావయానః. ఎందుకండి ఆయన్ని మనం తలుచుకోవడం అంటే, ఆయన తలుచుకున్న మాత్రం చేత, లోకము అంటే ప్రాణి అని అర్థం, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. నిన్నగాక మొన్న గురజాడ అప్పారావు గారి మాట చెప్పారా లేదా? కనుక వీళ్ళకంటే ముందు ముందువాడు ఆయన. అటువంటి వేదవ్యాసుల వారిని ఆయన చెప్పింది ఏమిటంటే ఆ శ్లోకంలో, లోకాన్, లోకం అంటే లోకంలో ఉన్న ప్రాణులను, పిపీలికాది స్తంభ పర్యంతమైన జగత్తులోని అన్ని ప్రాణికోట్లను పావయాన పవిత్రుని. ఎవరు తలుచుకుంటే వారల్లా పవిత్రులవుతారు. వేదవ్యాసుల్ని తలుచుకుని మాత్రం. ఎందుకని వేదములను విభాగం చేసిన వాడు ఆయన, విస్తరించిన వాడు ఆయన, mahabharatam రాసినవాడు ఆయన. మహాభారతమే కాదు, వేదముల అర్థాన్ని ప్రచోదనం చేయడం కోసం పద్దెనిమిది పురాణాలను వ్రాసినవాడు ఆయన. ఏమిటా పద్దెనిమిది పురాణాలు అన్నారు? మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథకు. మద్వయం మా అనే అక్షరంతో ప్రారంభమయ్యే పురాణములు రెండు, మత్స్యపురాణము, మార్కండేయ పురాణము. భద్వయం భకారంతో ప్రారంభమయ్యేవి రెండు పురాణములు, భవిష్య పురాణం. భ్రత్రయం బ్రా అనే అక్షరంతో ప్రారంభమయ్యే పురాణములు మూడు, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త పురాణములు. వచదుష్టయం వకారంతో ప్రారంభమయ్యే పురాణములు నాలుగు, వరాహ, వామన, వాయు, vishnu పురాణములు. అనాపలింగ కూస్కాని ఆ అగ్ని పురాణము, నా నారద పురాణము, పా పద్మ పురాణము, లిం లింగ పురాణము, గా గరుడ పురాణము, కు కూర్మ పురాణము, స్కా స్కాంద పురాణం. ఈ పద్దెనిమిది పురాణముల ద్వారా వ్యాసుల వారు చెప్పదలిచిన విషయం ఏమి అంటే, వేదమునందు చెప్పబడిన కర్మ బ్రహ్మ స్వరూపములు రెండూ అవగతం కావడం కోసమే చెప్పారు. అటువంటి మహానుభావుడు వేదవ్యాస మహర్షి. ఆయన్ని తలుచుకుంటే, ఆయన్ని చదువుకుంటే, అంటే ఆయన చెప్పిన మాటలను మనం చదువుకుంటే పవిత్రులం కామా అండి? పవిత్రత దేనికి అన్నారు? మూడింటికి పవిత్రత మనం సంపాదించుకోవాలి. ఒకటి మనస్సు, రెండు రెండు ఒకటి శరీరము, రెండవది మనస్సు, మూడవది ఇంద్రియములు. ఈ మూడింటి పవిత్రం చేసుకోవాలి. శరీరం స్నానం చేత శుద్ధి వహిస్తుంది, అది కూడా మంత్రవిహితమైన సంకల్ప స్నానం చేస్తే అన్నారు. అంతే తప్ప మనం ఊరికే వెళ్ళి కృష్ణ అది నాలుగు చెంబులు నీళ్లు పోసుకొని రెండు సబ్బులు అరిగిపోయేట్టుగా రుద్దుకున్నంత మాత్రం చేత ఆ స్నానమునకు స్నానత్వం లేదన్నారు. మంత్రరహితమైన స్నానం ఎప్పుడు చేస్తారంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆశౌచ స్నానం ఏదైతే ఉందో అప్పుడు మంత్రాలు ఏం చదవకూడదు కాబట్టి ఆశౌచ స్నానం చేయమన్నారు.
ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమండి మాకేం మంత్రాలు రావు కదా, మరి మేము ఎట్లా చేయాలి స్నానం అని. ఒక చిన్న శ్లోకం గుర్తుపెట్టుకోండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీతి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః అని ఆ చెమ్ముడు నీళ్ళు నెత్తిన పోసుకుని అయిపోయింది, శరీరం పవిత్రమవుతుంది. మరి మనస్సు ఎలా పవిత్రమవుతుందయ్యా? మనస్సు ఎలా పవిత్రమవుతుందంటే దానేన అంతఃశుద్ధి. నీది నీది నాది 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 అనుకున్న వస్తువుని తుభ్యం అహం సంప్రదదే నమమా అనడం ద్వారా అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది.